నెక్స్ట్ ప్రోమోలో శౌర్య చాలా బాధపడుతూ ఉండగా అంతలో రామ వెనక నుంచి వెళ్ళి హక్ చేసుకొని, ఇప్పుడు నేను చెప్పేది వింటే మీరు ఇక్కడి నుంచి ఇక్కడే గాల్లో అలా తేలిపోతారో తెలుసా, నేను స్టేట్ టీమ్ కి సెలెక్ట్ అయ్యాను అని రామ చాలా హ్యాపీగా చెప్తూ ఉంటుంది. అయినా కూడా శౌర్య సంతోషపడకుండా ఆ మోడలింగ్ వైపు కానీ గ్లామర్ ఫీల్డ్ వైపు కానీ నీ ఆలోచన వెళ్ళకూడదు అని చెప్పాను కదా అని శౌర్య అడగటంతో ఇక రామ షాక్ అయిపోతూ, మీరు అరెస్ట్ అయి పోలీస్ స్టేషన్ లో ఉన్నారు, మీరు బయటికి రావాలంటే 10 లక్షలు కడితే కానీ బెయిల్ రాదని చెప్పారు అని రామ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఈ రోజు కాకపోయినా చట్టానికి నిజం తెలిస్తే ఏదో ఒక రోజున నన్ను వదిలేస్తారు కదా అని శౌర్య అడుగుతూ ఉంటాడు. అయితే ఇప్పుడేంటి సార్, నాకేదైనా కష్టం వస్తే మీరు ఏదైనా చేసి నన్ను కాపాడొచ్చు, అది మీ ప్రేమ. అదే కష్టం మీకొస్తే నేను మాత్రం చేతులు ముడుచుకొని సైలెంట్ గా కూర్చోవాలి, అప్పుడు నాది ప్రేమ కాదా? ఒకటి గుర్తు పెట్టుకోండి, మీ ప్రాణం మీదకి వస్తే నేను ఏం చేయడానికైనా రెడీ అని రామ అనగానే శౌర్య ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా రామాని లాగుపెట్టి చంప మీద కొట్టి అక్కడి నుంచి చాలా కోపంగా ఆవేశంగా లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక రామ షాక్ అయిపోతూ ఏడుస్తూ ఉంటుంది.